ఫస్ట్ ఎందుకో నాకు ఇది ఓపెన్ చేయాలి అనిపిస్తుంది. చూడండి, మనకి ఆర్గంజా కోరా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇవి జనరల్గా మనం ఎక్కడ చూసినా కూడా అసలు చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము. బట్ ఇక్కడ చాలా అఫోర్డబుల్లో సూపర్ అండి, చాలా బాగుంది చూడండి. ప్రీమియం కలెక్షన్ ఆర్గంజా కోరాలో కాపర్ సల్ఫేట్ బ్లూలో ఆల్ ఓవర్ వీవింగ్ అంతా కూడా జరీ ఇచ్చేస్తూ నీట్ ఫినిషింగ్ డీటెయిల్డ్ డిజైన్ ఇస్తూ పళ్ళు పోర్షన్ విత్ టాజిల్స్, ఇలా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. ప్లీట్స్ పోర్షన్ ఎవ్రీథింగ్ కూడా. దీంట్లో కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి 2199. ఎస్, షాక్ అయ్యారు కదా? Yes, only 999. Colours options ఉంటాయి. ఇదంతా కూడా వీవింగ్, ప్రింటింగ్ కాదండి మనకి. 999 చూసారా, 999 ఓన్లీ. నెక్స్ట్ ఇక్కడ ర్యాక్ అంతా కూడా ఈ విధంగా కొంచెం మనకి మ్యాటీ వర్క్స్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది. మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చేస్తూ, యానిమల్ డిజైన్స్ ఇచ్చేస్తూ, ఫ్లయింగ్ బర్డ్స్ ఇచ్చేస్తూ అక్కడక్కడ మనకి పార్సీ వర్క్ అనేది కూడా ఇచ్చారు. పార్సీ వర్క్ ఉంటుంది. పళ్ళు పోర్షన్, కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 1899.